కపుల్ కాంపిటీషన్ అయితే స్టార్ట్ అయిద్దనమాట. ఇంకా ప్రోగ్రామ్ ఆర్గనైజర్ మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా మీ జెండలందరినీ చూస్తే సంతోషంగా ఉంది. లాస్ట్ ఇయర్ పెట్టిన 20 lakhs price మనీకి టఫ్ గేమ్స్ పెట్టాము. ఈసారి అయితే 50 లక్షల ప్రైస్ మనీకి అయితే మేము కాంపిటీషన్ లాగా కాకుండా లైఫ్ స్టైల్ లాగా పెడదామనుకున్నాము. మీరందరూ అసలు కాంపిటీషన్లో ఉన్నారా లేదా అనేట్టుగా ఉంటుంది. గేమ్స్ చాలా సింపుల్గా ఉంటాయి కానీ మీకైతే గేమ్స్ అస్సలు అర్థం కావు అనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటాడనమాట. అసలు గేమ్స్ అర్థమైతేనే మా ఆయన ఆడటం కష్టము, ఇంకా అర్థం కాకపోతే ఏం ఆడతాడులే అనేసి బాగి అంటూ ఉంటే అమర్ కోపంగా చూస్తాడనమాట. అదే అదే అండి, అలా ఎవరన్నా అంటే నేను అస్సలు ఊరుకోనండి, నేనైతే కాన్ఫిడెంట్గా ఉన్నాను, మనమే విన్ అవుతామండి అనేసి బాగి అంటదనమాట. ఇంకా మళ్ళీ ఇవాళ అయితే రాత్రి దాకా గేమ్స్ ఉంటాయి. ఇవాళ నైట్కే విన్నర్ని ఎవరినో తేల్చేస్తాము. అలాగే మీరు ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్ని బట్టి ఇంకా మార్కులు కూడా ఉంటాయి అనేసి ఆర్గనైజర్ చెప్తూ ఉంటాడనమాట. అయినా లూస్ నువ్వే కదా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసింది, ఏం రాసావు అందులో అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, మీరైతే ఇంకా గాల్లో ఎగరగలరు, గాల్లో కొట్టగలరు, మీరైతే స్పైడర్ మ్యాన్ సూపర్ మ్యాన్ అని రాశానండి అనేసి బాగి అయితే కామెడీ చేస్తుంటే అమర్ అయితే ఇంకా కోపంగా చూస్తాడు. అదే అదే అండి మీ గురించి ఉన్నదే రాశానులేండి అనేసి ఇంకా బాగి అయితే కవర్ చేస్తానమాట. అయినా చిత్ర నువ్వు నా గురించి ఏం రాసావు అప్లికేషన్ ఫామ్లో అనేసి వినోద్ అంటూ ఉంటే, నేను అసలు అయితే ఫామ్లో ఏమీ రాయలేదు, అన్నీ ఆ సంతోషే రాసుకొని సబ్మిట్ చేశాడనేసి చిత్ర అయితే అంటదనమాట. ఇంకా మీ దగ్గర ఉన్న ఫోన్లన్నీ తీసేసుకుంటామనేసి ఇంకా అందరి ఫోన్లు అయితే తీసేసుకొని నాకు పక్కన పెట్టేస్తారనమాట. ఇంకా ప్రోగ్రామ్ ఆర్గనైజర్ సంతోష్ అయితే ఇంకా పక్కన అయితే వేరే రూమ్లోకి వెళ్తారనమాట. అయినా కానీ సార్ అసలు 1st round ఏంటి చెప్పండి సార్ అనేసి ఇంకా సంతోష్ అంటూ ఉంటే చూపిస్తాను రా అనేసి ఆర్గనైజర్ చూపిస్తూ ఉంటాడనమాట. ఇక్కడున్న అందరి కపుల్ టేబుల్స్లో అయితే సీక్రెట్ మైక్ పెట్టాము. వాళ్ళు ఈ 5-10 మినిట్స్లో ఏం మాట్లాడుకుంటారో ఆ టాపిక్స్ని బట్టి వాళ్ళకి ఎక్కువ మార్క్స్ ఉంటాయనేసి ఆర్గనైజర్ అయితే చెప్తాడనమాట. సరే సార్ కపుల్స్ అందరు సెటిల్ డౌన్ అయ్యారో లేదో చూసొస్తాననేసి ఆ సంతోష్ ఫాస్ట్గా చిత్ర వినోదుల దగ్గరకు వచ్చేసి ఇంకా మేడం ఇక్కడైతే ఇంకా సీక్రెట్ మైక్ పెట్టారు, మీరు మాట్లాడుకునే టాపిక్ని బట్టి ఇంకా మీకు మార్కులు ఉంటాయి అనేసి చెప్పేసి సంతోష్ ఫాస్ట్గా ఆర్గనైజర్ దగ్గరకు వస్తాడనమాట. ఏంటయ్యా ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ అనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటే అక్కడ పూలు పడిపోతే సర్దుతున్నాను సార్ అనేసి సంతోష్ కవర్ చేస్తాడనమాట. ఇంకా ఫస్ట్ అయితే అమర్ బాగి ఏం మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంటాడనమాట. అయినా కానీ అండి పిల్లలు ఇంట్లో ఉన్నారండి, టెన్షన్గా ఉందండి అనేసి బాగి అంటూ ఉంటే పిల్లలకైతే ఏమీ కాదు, నువ్వైతే ఈ కాంపిటీషన్ మీద అయితే దృష్టి పెట్టు అనేసి అమర్ చెప్తాడనమాట. అయినా కానీ ఈ అమర్కి ఎంతమంది పిల్లలు అయ్యే సంతోష్ అనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటే నలుగురు పిల్లలు, ఆవిడ సెకండ్ వైఫ్ సార్ అనేసి ఇంక సంతోష్ అంటూ ఉంటే అసలు ఈ సెకండ్ మ్యారేజ్ వాడిని కాంపిటీషన్లో తీసుకోం కదా అనేసి ఛా అనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటే మీరు ఆయన లెఫ్టినెంట్ అని తీసుకున్నారు సార్ అనేసి సంతోష్ అంటాడనమాట. ఇంకా నెక్స్ట్ చిత్ర వినోద్లు ఏం మాట్లాడుకుంటారో ఇంకా వింటూ ఉంటాడనమాట. వినోద్ అసలైతే నేను ఈ కాంపిటీషన్లో గెలిచిన డబ్బులనైతే ఇంకా అనాథాశ్రమానికి డొనేట్ చేస్తాను. నాలాగా అయితే ఏ అనాథలు అయితే ఇంకా ఆకలితో ఉండకూడదు అనేసి ఇంకా చిత్ర అయితే బిల్డప్ కొడుతూ చెప్పిద్దనమాట. ఈవిడ అనాథ అయ్యా అనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటే అవును సార్ అనేసి ఇంకా సంతోష్ అంటాడనమాట. ఈవిడ ఎంత గొప్ప మనసు అయ్యా, డబ్బులు డొనేట్ చేస్తుంది, సూపర్, నేను ఇంప్రెస్ అయ్యానయ్యా అనేసి ఆర్గనైజర్ అంటాడనమాట. ఇంకా ఆర్గనైజర్ అయితే కపుల్స్ దగ్గరకు వచ్చేస్తాడనమాట. ఇంకా 1st round అయితే అయిపోయింది. సెకండ్ రౌండ్కి వెళ్దామనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటే అదేంటి ఎలాగా 1st round ఏం పెట్టారనేసి బాగి అమర్ అయితే అడుగుతూ ఉంటారనమాట. ఇప్పుడైతే ఇంకా మీ దగ్గర అయితే మైకులు పెట్టాము, అందులో మీరేం మాట్లాడుకున్నారో విన్నాము, దాన్ని బట్టి మీకు మార్కులు వేసామనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటే అదేంటి అలా వినడం తప్పు కదా అనేసి బాగి అంటూ ఉంటే అసలు కాంపిటీషన్ అన్నాక ఇంకా ఏమీ ప్రైవసీ ఉండదు, అంతా పబ్లిక్కే అనేసి ఇంకా ఆర్గనైజర్ అంటూ ఉంటే అవునవునండి అసలు భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు మీరు ఎలా వింటారనేసి చిత్ర అంటూ ఉంటే అయ్యో చిత్ర గారు మీరైతే చాలా మంచిగా చెప్పారండి, మీరు గెలిచిన డబ్బుల్ని అనాథాశ్రమంకి ఇస్తారండి, మీలాగా ఎంతమంది ఉంటారండి అనేసి ఆర్గనైజర్ అయితే చిత్రను పొగుడుతూ ఉంటే అయ్యో ఇక్కడికి వచ్చిన వాళ్ళతో నేను సమానమే అండి, నన్ను పొగడొద్దండి అనేసి చిత్ర బిల్డప్గా మాట్లాడిద్ది అనమాట. సరే సరే సెకండ్ రౌండ్కి గార్డెన్లోకి వెళ్దామనేసి ఆర్గనైజర్ అంటూ ఉంటే అయినా కానీ అండి అసలు మన ఇద్దరం అయితే గిల్లి కచ్చాలు ఆడుకున్నామండి, ఇంకా మనం ఓడిపోయినట్టే అండి అనేసి బాగి అంటూ ఉంటే ఇంకా 2 రౌండ్లు ఉన్నాయి కదా అందులో గెలుస్తాంలే అనేసి అమర్ ధైర్యం చెప్తూ ఉంటాడు బాగీకైతే. ఇంకో పక్క అయితే ఇంట్లో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. రణ్వీర్ మనుషులైతే ఇంట్లోకి వచ్చేస్తారు. మనోహరి గబగబా అయితే ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు కిటికీలు వేసేస్తనమాట. మనోహరి అంటే మేము ఆడుకోవాలి తలుపులు తీయండి అనేసి అంజు అంటూ ఉంటే ఇప్పుడైతే మీరు ఇంట్లోనే ఆడుకోండి, నేను కూడా మీతో ఆడతాను, ఇంకా నేనైతే కళ్ళు మూసుకుంటాను, మీరు వెళ్ళి దాక్కోండి, నేనైతే మిమ్మల్ని అందరినీ వచ్చి పట్టుకుంటాను, అప్పటిదాకా బయటికి రావద్దు అనేసి మనోహరి చెప్తుందనమాట. సరే అని పిల్లలందరూ అందరి దిక్కలకి వెళ్ళి దాక్కుంటారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.